హాయ్ అండి, welcome to my channel simply meekosam. నేను మీ మృదుల. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరందరూ బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇంటికి దీపం ఇల్లాలు, ఇంటిని చూసి ఇల్లాలని చూడండి అని చెప్పి పెద్దలు ఊరకనే అనలేదండి. మన ఇల్లు ఎంత నీట్గా ఉంచుకుంటామో దాన్ని బట్టి మన మీద ఒక అంచనా వేసేవారు పూర్వం పెద్దలు. ఇప్పటి కాలంలో శారీరక శ్రమ కన్నా ఎలక్ట్రానిక్స్ మీదే ఎక్కువగా డిపెండ్ అయి ఉన్నాము. ప్రతి దానికి ఎలక్ట్రానిక్ గూడ్సే మనం యూజ్ చేస్తున్నాము. శారీరక శ్రమ అనేది లేకపోవటం వలన ఆరోగ్య సమస్యలు కూడా వస్తూనే ఉన్నాయి. అప్పట్లో మన అమ్మమ్మలు తాతమ్మలు అయితే అన్నీ చేత్తోనే చేసుకునేవారు. పప్పు రుబ్బటం, బియ్యం చల్లించటం, పిండి ఆడటం అన్నీ కూడా వాళ్ళకు వాళ్ళే ఇంట్లో చేసుకునేవారు. కానీ మనం అన్నీ మిషన్ వర్క్సే. బట్టలు ఉతకాలంటే వాషింగ్ మిషన్, పిండి ఆడించాలంటే గ్రైండర్, ఇంకా పిండి మరపట్టించాలంటే బయటకు వెళ్ళి పసుపు, కారం ఇవన్నిటి కూడా మరపట్టించేస్తున్నాము బయటకు వెళ్ళి. మనం ఇంట్లో ఎక్కడ ఆడించుకుంటున్నామండి? వారంలో ఒక్కసారైనా మనం ఇంట్లో ఉన్న ఎలక్ట్రానిక్స్ వాడకుండా మన చేత్తో మనం పని చేసుకోవడం ఎంత మంచిదో ఒక్కసారి ట్రై చేసి చూడండి. గిన్నెలు తోముకోవటానికి కూడా మిషన్ వచ్చేసిందండి. కాకపోతే కొంతమందికి తప్పదు, కానీ వారంలో ఒక్కసారైనా వాళ్ళు కూడా చేత్తో తోమడానికి ట్రై చేయండి. అలా అని అవి అన్నీ శుభ్రం చేయవు కదా, కొన్ని మనం చేత్తో చేసుకోవాలి, కొన్ని మిషన్లో పెట్టుకోవాలి. నాకైతే ఏ పని వాళ్ళు లేరండి, ఎవ్వరూ హెల్ప్ చేయరు. నా పని నేనే చేసుకుంటాను. అలా అని ఇంట్లో వాళ్ళు చేయరని కాదు, వాళ్ళకు చెప్పాల్సిన పనులు వాళ్ళకు చెప్తాను, వాళ్ళు చిన్న చిన్న పనులు చేస్తూ ఉంటారు. కానీ ఇల్లు డీప్ క్లీనింగ్ అనేది, క్లీనింగ్ అనేది మన ఆడవాళ్ళకేనండి. మనం కొంచెం బద్దకించామా మన పనులన్నీ ఎక్కడికక్కడే ఉండిపోతాయి. ఇల్లు చూస్తే చిందరవందరగా ఉంటుంది. మనం ఎప్పటికప్పుడు పనులను కంప్లీట్ చేసేసుకుంటే ఇల్లు నీట్గా ఉంటుంది, మనకు రెస్ట్ తీసుకోవడానికి కొంచెం టైం కూడా మిగులుతుంది. నెలకు ఒక్కసారైనా హౌస్ని డీప్ క్లీనింగ్ చేయకపోతే డస్ట్ అనేది మాత్రం చాలా ఎక్కువగా ఉంటుందండి. ఎందుకంటే ఇప్పుడు చాలా పొల్యూషన్ ఎక్కువైపోయింది కదా, ఎంత లోపల ఉన్నా కూడా మనకు డస్ట్ అనేది ఇంటికి వచ్చేస్తుందండి. నేను వారానికి ఒక్కసారి క్లీన్ చేసినా కూడా డీప్ క్లీన్ చేసేటప్పుడు మాత్రం ఏదో నేను సంవత్సరాలు సంవత్సరాలు క్లీన్ చేయలేనట్లు చాలా డస్ట్ వస్తుంది. ఈరోజైతే నేను డీప్ క్లీనింగ్ స్టార్ట్ చేశానండి. హాల్ నుంచి స్టార్ట్ చేశాను. సోఫా మీద ఉన్న కవర్స్ అన్నీ తీసేశాను. ఇంకా కార్పెట్ కూడా తీసేసి సోఫా మీద ఉన్న ధూళిని, చిన్న చిన్న పార్టికల్స్ ఏవో ఒకటి ఉంటానే ఉంటాయి కదండి, వాటన్నిటిని ఒకసారి దులిపేసుకొని తర్వాత కార్పెట్ని తీసి మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటున్నా కూడా ఇంత దుమ్ము ధూళి ఎక్కడి నుంచి వస్తుందో అర్థం కావట్లేదు.
ఇప్పుడు ఉగాది దగ్గరలో ఉంది కనుక నేను మొత్తం ఇల్లంతటినీ క్లీన్ చేసేసుకుంటున్నాను. అంతేకాకుండా ఇంకా వచ్చే రెండు నెలల్లో ఎండలు చాలా ఎక్కువగా ఉంటాయి. అప్పుడు మనం ఎంత క్లీనింగ్ వర్క్ అయితే పెట్టుకోలేము. ఆ టూ మంత్స్ కూడా నేను రెస్ట్ తీసుకుంటాను. ఏప్రిల్ మే మొత్తం అంతా కూడా నార్మల్గా రోజు క్లీన్ చేసుకున్నట్లే చేసుకుంటాను, కానీ డీప్ క్లీనింగ్ అయితే నేను చేసుకోను. అందువలన నేను ఇప్పుడు మార్చ్ స్టార్టింగ్లోనే డీప్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసుకున్నాను. ఎక్కడివక్కడ మొత్తం ఎత్తి పెట్టేస్తున్నానండి. మళ్ళీ ఉగాదికి అయితే నేను ఇవన్నీ వేద్దామని అనుకుంటున్నాను. వీటన్నింటిని తీసి వాష్ చేయాలి, కానీ ఇప్పుడైతే టైం లేదు కనుక నాకు టైం దొరికినప్పుడు వాటన్నిటినీ వాష్ చేస్తాను. చూసారా, కార్పెట్ తీసేసిన తర్వాత ఎంత డస్ట్ వస్తుందో. ఇంత డస్ట్లో నేను ఇన్ని రోజులు ఉన్నానా అని అనిపిస్తుందండి. నేను నార్మల్గా ఇవన్నీ క్లీన్ చేద్దాం అనుకున్నాను, కానీ తుడిచే కొద్దీ వస్తూ ఉంటే మాత్రం చాలా చిరాకు అనిపించి ఇంకా డీప్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజైతే డీప్ క్లీనింగ్ అని అనుకోలేదండి, కానీ ఈ ఉన్న కార్పెట్ కింద డస్ట్ని చూసి మొత్తం అంతా ఇంకా క్లీన్ చేసి క్లియర్ చేసేద్దామని డిసైడ్ అయిపోయాను. ఇక పై పైన ఇంత దుమ్ము ఉంది అని అంటే ఇంకా సోఫా వెనకాల ఎంత ఉందో అని చెప్పి ఇవన్నింటినీ కూడా అక్కడ క్లియర్ చేస్తున్నాను. మా కృష్ణయ్యని టీవీ యూనిట్ మీద పెట్టి అక్కడ ఉన్న వాటిని అంతటినీ కూడా క్లియర్ చేస్తున్నాను. కృష్ణయ్య క్రింద వేసిన ఆ గ్రీన్ మ్యాట్ని కూడా కొంచెం వాష్ చేసి ఎండలో పెట్టేశానండి. అది డ్రై అయిపోతుంది నేను ఇదంతా క్లీన్ చేసేలోపు. తర్వాత నేను తీసుకుని వచ్చి మళ్ళీ సేమ్ ప్లేస్లో పెట్టేస్తాను. కృష్ణయ్య కింద వేసిన పీట కూడా చాలా డస్ట్ పట్టేసిందండి. దాన్ని కూడా క్లీన్ చేసేసి మొత్తం అన్నీ కూడా కొంచెం తడిగుడ్డతో పెట్టి తుడిచేసి వాటన్నిటిని తర్వాత ప్లేస్ చేస్తాను. అంతకంటే ముందు ఈ సోఫా వెనకాతల ఎంత డస్ట్ ఉందో చూడాలని సోఫా అన్నింటినీ కూడా ముందుకు లాగి వాటంతటినీ కూడా క్లియర్ చేశాను. చూసారా, కృష్ణయ్యని పెట్టిన ఆ గ్రీన్ మ్యాట్ కూడా ఎంత డస్ట్ పట్టేసిందో. మనం రోజు పై పైన అన్నింటినీ క్లీన్ చేస్తామండి, కానీ మన మంచం వెనకాల, సోఫా వెనకాల, ఇంకా చిన్న చిన్న మూల మూలలో కూడా మనం క్లీన్ చేస్తూ ఉండాలి. లేదు అంటే ఆ డస్ట్ అంతా మనం ఫ్యాన్ వేసుకున్నప్పుడు మనకు తెలియకుండానే దుమ్ము అనేది ఎగురుతూ ఉంటుంది. దాని వలననే మనలో చాలామందికి డస్ట్ అలర్జీ అనేది వస్తుందండి. మనకి ఎందుకు వస్తుందా అని చెప్పి మనం అనుకుంటూ ఉంటాం, కానీ మనం చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్లనే ఇవన్నీ మనకు వస్తాయి. నేను ఇలా డస్టింగ్ చేసేటప్పుడు మాస్క్ పెట్టుకోవటం మర్చిపోయాను. సో అందుకనే నేను చున్నీ వేసుకున్నా కదా, దాంతో కవర్ చేసుకుంటున్నాను. అయినా కూడా నాకు ఈ డస్టింగ్ తర్వాత బాగా తుమ్ములు వచ్చేసాయండి. నేను చేసినట్లు మీరు మిస్టేక్ చేయకుండా ఒక మాస్క్ కానీ చున్నీ కానీ ఈవెన్ కర్చీఫ్ అయినా కట్టుకొని డస్టింగ్ చేయండి. డస్ట్ ఎలర్జీ ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా మాస్క్ పెట్టుకొని మాత్రమే డస్టింగ్ చేయండి.
ఇంట్లోని పనులన్నింటినీ ప్లానింగ్గా చేసుకుంటే మనకు కొంత రెస్ట్ అనేది దొరుకుతుంది. ఎప్పుడు మనం చేస్తున్న పనులే చేస్తున్నాము అని అనిపిస్తుంది, కానీ అవి చేయకపోతే మాత్రం ఎక్కడి పనులు అక్కడే ఉండిపోతాయి. ఇంట్లోని సామాన్లన్నీ చిందరవందరగా కనిపిస్తూ ఉంటాయి. బయటకు వెళ్ళి వచ్చిన పిల్లలకు, మగవాళ్లకు ఇంటికి రాగానే చిరాగ్గా అనిపిస్తుంది. అందుకనే మనం ఎక్కడ తీసిన వస్తువులను అక్కడ, ఎప్పటి పనులను అప్పుడు మనం కంప్లీట్ చేసేసుకుంటే ఇల్లు నీట్గా ఉంటుంది. బయటకు వెళ్ళి వచ్చిన వాళ్ళకు కూడా ఇల్లు చూడగానే ప్రశాంతంగా ఉంటుంది. ఇల్లే స్వర్గసీమ అని పెద్దవాళ్ళు ఊరకనే అనలేదండి. మనకు ఇంట్లో ఉంటే అబ్బా బయట కంటే ఇంట్లోనే ప్రశాంతంగా ఉంది బాబు అన్నట్లు ఉండాలి. అది ఎవరి చేతిలో ఉందండి? మన ఆడవాళ్ళ చేతిలోనే ఉంటుంది కదా. అందుకే మన ఆడవాళ్ళు బద్ధకం అనే మాట రానియకుండా ఎప్పటి పనులను అప్పుడు కంప్లీట్ చేసుకుంటూ ఇంటిని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ ఉంటే చూడటానికి చాలా ముచ్చటగా ఉంటుంది. ఇల్లు ఆర్గనైజ్ చేసుకోవాలంటే కొత్త కొత్త వస్తువులు కొననవసరం లేదండి. ఉన్న వాటితోనే మనం ఆర్గనైజ్ చేసుకోవచ్చు నీట్గా, క్లీన్గా. అప్పుడప్పుడు మన వస్తువులను అటు ఇటు మారుస్తూ ఉండండి. సోఫాని ఇటువైపు నుంచి అటువైపు, అటువైపు నుంచి ఇటువైపు మనకు సెట్ అయ్యే విధంగా మనం పెడుతూ ఉంటే ఇల్లు ఎప్పటికప్పుడు కొత్తగా ఉంటుంది చూడటానికి. ఇంటిని అలంకరించడానికి వేలకు వేలు పెట్టి మనం ఏమీ కొననవసరం లేదండి. ఉన్న వాటితోనే మనం ఇంటిని నీట్గా, అందంగా సర్దుకోవచ్చు. వేలకు వేలు ఖర్చు పెట్టి కొన్న వాటితోనే ఇల్లు అందంగా ఉంటుంది అని అంటే అది చాలా తప్పు. మన ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఇంటిని చాలా అందంగా మార్చుకోవచ్చు. పూర్వం మన అమ్మ, అమ్మమ్మ గారు, తాతమ్మ గారు ఉన్న టైంలో ఇలాంటివి ఏవీ లేవు కదండి. వాళ్ళు ఉన్న వాటితోనే ఇంటిని చాలా చక్కగా అలంకరించుకునేవారు. ఎప్పుడైనా మనం ఖర్చు చేయగలము అనుకుంటే మాత్రమే ఖర్చు చేయాలి. మన సంపాదనకు మించిన ఖర్చులను పెట్టుకుంటే తరువాత మనమే బాధపడతాము. మన ఆడవాళ్ళం ఇంట్లో బడ్జెట్ ప్లాన్ చేశాము అని అంటే మన మగవాళ్ళ సంపాదన సగానికి సగం మిగులుతుంది. ఎందుకంటే ఖర్చులు అనేవి మన చేతిలో ఉంటాయి. వంటగదిలో కావలసిన సామాన్లు ఎంతవరకు మనకు కావాలో అంతవరకే తెచ్చుకుంటే మనకు చాలా వరకు డబ్బులు మిగులుతాయి. డీమార్ట్కి వెళ్ళి మనకు కావలసినవి మాత్రమే తెచ్చుకోవాలి తప్ప చూసిన వాటినన్నిటినీ తీసుకొని రాకూడదు. అలానే షాపింగ్కి వెళ్ళేటప్పుడు చూసినవన్నీ కొనుక్కోకుండా మనం దేని గురించి అయితే షాపింగ్కి వెళ్ళామో అవి మాత్రమే తీసుకుంటే మనకు డబ్బులు చాలానే ఆదా అవుతాయి. మన ఆడవాళ్ళం తలుచుకుంటే ఏదైనా చేయగలం, ఎంతలోనైనా సర్ది పెట్టగలం. మన చేతికి పది రూపాయలు ఇచ్చి ఐదు రూపాయలు సేవ్ చేయమన్నా మనం చేసే సత్తా మనలో ఉంటుంది. కానీ దానికంటూ ఒక ప్లానింగ్ ఉండాలి. అలా అని మన అవసరాలను వదులుకోమని చెప్పటం లేదు. మన అవసరాలను తీర్చుకుంటూనే మనం సేవ్ చేసుకోవచ్చు. ఇంటిని చక్కదిద్దడంలో ఆడవాళ్లకు ఉన్న ఓపిక, తెలివితేటలు మగవాళ్ళకైతే ఉండవు అని నేను అనుకుంటున్నాను. ఉంటాయి, బట్ కాకపోతే మన అంతా కాదు. మనకు వాళ్ళు ఇచ్చే వంద రూపాయల్లో కూడా మనం ఎంతో కొంత మన పోపుల డబ్బాలో దాస్తూనే ఉంటాము. ఏమంటారు? మీలో కూడా ఎంతోమంది ఉంటారు కదా సేవ్ చేసేవాళ్ళు. వచ్చిన ఆదాయం కంటే ఖర్చు చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఇప్పటి కాలంలో అయితే అందరూ సంపాదిస్తున్నారు కనుక పొదుపు చేసుకునే మార్గాలు కూడా చాలానే ఉన్నాయి. మనం ఏం చేసినా కూడా మన పిల్లల గురించే కదండి. సో మన పొదుపు చేసుకుంటూ మన పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించుకోవాలి. సరే, ఇక్కడైతే మొత్తం క్లీనింగ్ అంతా అయిపోయిందండి. డస్ట్ అంతటిని ఒక దగ్గర చేర్చి డస్ట్బిన్ నేను అక్కడికే తీసుకొని వచ్చి ఆ చెత్త అంతటినీ కూడా అందులోనే పెట్టేస్తున్నాను. మళ్ళీ అదంతా పట్టుకొని బయటకు వెళ్ళి కిందన ఒలిగిందనుకోండి, మొత్తం అంతా కూడా మళ్ళీ క్లీన్ చేయాలి. అందుకని ఎక్కడైతే ఉందో డస్ట్ అక్కడికే డస్ట్బిన్ తీసుకుని వచ్చి కవర్ వేసి నేను ఇంక మొత్తం అంతా క్లీన్ చేసేసుకున్నాను, మాప్ పెట్టేశాను. ఇక అక్కడికైతే హాల్ అంతా క్లీన్ అయిపోయిందండి. ఇప్పుడైతే నాకు టైం చూస్తే టెన్ అయిపోయింది. ఈరోజైతే బ్రేక్ఫాస్ట్ అయితే ఏం చేయలేదు, కొంచెం హాట్ వాటర్ తాగాను అంతే. తర్వాత ఇప్పుడు మొత్తం అంతా హ్యాండ్ వాష్ చేసుకొని కొంచెం దోశలన్నీ వేసుకొని, ఇంకా పచ్చడి అయితే నేనేం చేయలేదండి, టమాటీ పచ్చడి చేసుకొని అది ఉంది, టమాటీ పిక్కలు అయితే అది అయితే నేను తినేసాను. దోశలు తినేసిన తర్వాత ఇంకా టీవీ యూనిట్ అంతటిని నేనైతే క్లీన్ చేస్తున్నాను. దానిపైన ఉన్న వస్తువులను అన్నింటినీ పక్కన పెట్టేసుకొని మా వాడు వేసిన డ్రాయింగ్స్ కూడా అక్కడే పెట్టాడండి. అక్కడ ఉన్న చిన్న చిన్న ప్లాంట్స్ అవన్నీ కూడా తీసి పక్కన పెట్టేసుకున్నాను. అక్కడ మాత్రం చాలా డస్ట్ అయిపోతుందండి. రోజు క్లీన్ చేసినా కూడా డస్ట్ వస్తుంది. నేను క్లీన్ చేసి టూ డేస్ అయిందండి అంతే, కానీ చాలా డస్ట్ వచ్చేసింది. దాని మీద ఉన్నవన్నీ కూడా నేను ఒక బాస్కెట్లో పెట్టేసుకొని తర్వాత కొంచెం స్ప్రే చేసుకొని వాటర్ని క్లీన్ చేసేసుకున్నాను. మొత్తం అంతా క్లీన్ చేసేసిన తర్వాత మళ్ళీ ఎక్కడి వాటిని అక్కడ ప్లేస్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా ఎంత డస్ట్ వస్తుందో. నాకు చుట్టూ ఓపెన్ ప్లేస్ ఉండటం వలననో ఏమో రోజు ఎంత క్లీన్ చేసినా కూడా డస్ట్ వస్తూనే ఉంటుంది. గాలి వెలుతురు చాలా బాగుంటాయి అని చెప్పి నేను హౌస్ తీసుకున్నా కానీ మొత్తం డస్ట్ కూడా ఎక్కువనే వస్తుంది. అక్కడ ఉన్న కబోర్డ్స్ని కూడా క్లీన్ చేసి నేను ఇలా అయితే పెట్టుకున్నానండి. నాకు చాలా ముద్దుగా అనిపిస్తాయి ఆ బౌల్స్ అనేవి. వాటికి మా వాడైతే కలర్ చేశాడు. తర్వాత సరస్వతీదేవిని మా వాడే వేశాడు. వాడు వేసిన పెయింటింగ్స్ని అక్కడ పెట్టమని వాడే చెప్పాడనమాట. సో వాటిని టీవీ యూనిట్ మీద పెట్టి అక్కడ బుద్ధుడిని ఇంకా ప్లాంట్స్ని అలా ప్లేస్ చేసుకున్నాను. ఎలా ఉంది క్లీనింగ్ రొటీన్ అనేది కాకుండా డీప్ క్లీనింగ్ ఎలా ఉంది అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎవరైనా కొత్తవారు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేయటం వల్ల మరికొంతమందికి రీచ్ అవుతుంది. దానివల్ల నేను ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలనే ఆలోచన అయితే నాకు వస్తుంది. నాకు మంచి మోటివేషన్గా కూడా ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదు. Please like, share and subscribe. మా కృష్ణయ్య దగ్గర అయితే ఇలా పూలను సర్దేసుకొని పెట్టేసుకున్నానండి.
నా దగ్గర ఒక చిన్న గ్లాస్ బౌల్ ఉంటే దానిలో పూలను సర్దాను. ఇలా వాటర్ వేసుకుని ఇలా సర్దుకుని పెట్టేశాను. చాలా అందంగా ఉంది. తర్వాత ఇక్కడ ప్లాంట్ కూడా ఒకటి పెట్టుకున్నానండి. ఇంట్లో ఎక్కడికక్కడ గ్రీనరీ ఉంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. ఇంకా కొన్ని మొక్కలను తీసుకోవాలని అనుకుంటున్నాను. ఫైనల్గా నా ఇల్లు ఇలా క్లీన్ చేసుకున్నానండి. ఎప్పుడు కార్పెట్స్తోని తర్వాత కవర్స్తోని ఉండేది, కానీ ఇప్పుడైతే అవి తీసేసి సింపుల్గా అయితే నేను డెకరేట్ చేసుకున్నాను. మళ్ళీ ఉగాదికి అయితే నేను మంచిగా క్లీన్ చేసుకుంటాను. Thank you for watching.